ప్రార్థన. అందరు తలలోంచి కళ్ళు మూయాలి. అందరు తలలోంచి కళ్ళు. ప్రార్థన. దైవజనుడు ఒకడు ప్రార్థన చేస్తారు.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువా, మీకు వందనాలు, స్తోత్రాలు, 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 కృతజ్ఞతాస్తుతులు నాయన.
హల్లెలూయా, స్తోత్రం.
ఈ ఆదివార దినమున మీరు జరిగించిన ఆరాధన అంతటి కొరకు కృతజ్ఞతాస్తుతులు ప్రభువా. ఇదిగో సజీవమైన సంఘంగా పరిచర్యను మీరు నడిపిస్తున్న విధానం కొరకు వందనాలు నాయన. ఈ పరిచర్య ఈ దినాన ఇదిగో సేవా పరిచర్య కొరకు నాయన మీరు లేవనెత్తిన దేవుని సేవకుల కొరకు కృతజ్ఞతాస్తుతులు ప్రభు. వందలాది మంది సేవకులను ఈ పరిచర్యలో సిద్ధపరిచారు, అందును బట్టి కృతజ్ఞతాస్తుతులు. రాగల దినాల్లో వేలాది మందిగా కాపర్లు లెగుచును గాక ప్రభువా. ఈ దినముని మీ దాసుని ద్వారా మీరు మాట్లాడిన రీతిగా ఇక్కడున్న బిడ్డలందరినీ దర్శించండి అయా. ప్రార్థన పరిచర్య చేసేవారిగా మార్చండి నాయన. వెళ్ళి సువార్త ప్రకటించేవారిగా ప్రతి బిడ్డను మీరు మార్చండి నాయన. నీ పరిశుద్ధ శరీరక్తాలు తీసుకున్న ప్రతి ఒక్కరూ సువార్త ప్రకటించినట్లు సహాయము దయచేయి నాయన.
Yes Lord, హల్లెలూయా,
ఎవరు కూడా నేను గురించి నీ పని గురించి సిగ్గుపడక బహుధైర్యంతో ముందుకు సాగి జయము పొందినట్లు సహాయము దయచేయి నాయన. అలాగనే సత్యబోధ పక్షంగా పోరాడే యోధులు మీరు లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాం ప్రభు. మిషనరీ సేవ కొరకు అనేకులు సేవ కొరకు ప్రతిష్ఠించబడునుగాక ప్రభు.
ఆమేన్.
తండ్రి మీకు కృతజ్ఞతలు. పరిచారకులు కొన్న బిడ్డలందరి కొరకు వందనాలు నాయన. రాత్రి అనగా పగలనక ఎంతో మంది కష్టపడి పరిచర్య చేసి సహకరిస్తున్నారు, వారందరూ దీవించబడునుగాక ప్రభు. ఈ యొక్క ఐదు పరిచర్యలు లేకుండా విడిగా ఉన్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. వారు ఏదో ఒక పరిచర్యలు ఇన్వాల్వ్ అయ్యి పరిచర్యలో సహకరించినట్లు కృప అనుగ్రహించండి. మీ దాసులు కూడా ప్రభు ఇంకా రెట్టింపు అభిషేకంతో ఆత్మచేత నింపండి. వేలాదిగా లక్షలాదిగా ఆత్మలు సంపాదించుటకు నీ కృప దయచేయి. అనేక రాష్ట్రాల్లో నాయన, దేశాల్లో, విదేశాల్లో నీ పరిచర్య జరిగించి నీ నామాన్ని ఘనపరిచే కృప నీ దాసుని ద్వారా ఈ మినిస్ట్రీ పరిచర్య అంతటికీ దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
దూర ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు అన్న బాప్తీసం పొందుతా ఉన్నారట. బాప్తీసమం తప్పనిసరిగా పొందాలి. మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసమం పొందాలి. బాప్తీసమం పొందకుండా యేసుకు చెందిన వారు కారు. ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక. వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు, రండి.
తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందు నెరవేరును గాక. నేడు మనుదినారం మాకు దయచేయండి. మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించేలాగున నీవు మా అపరాధ దోషాలు క్షమించండి. మమ్మల్ని శోధనకు తేక కీడు నుండి తప్పించండి. ఎందుచేతనగా రాజ్యము, బలము, శక్తి, మహిమ, ప్రభావములు నిరంతరమే ఉన్నావు తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. త్వరగా రావాలి తల్లి, త్వరగా రండి, త్వరగా రండి. సిద్ధపడ్డాళ్ళు త్వరగా రండి.
వీళ్ళ నీళ్ళ దగ్గర తీసుకెళ్ళినా ఇటువంటి తీసుకెళ్తారా? రావాలి రావాలి, త్వరగా రావాలి. సిద్ధపడ్డ వాళ్ళు వచ్చేసేయండి బాప్తిస్మానికి. అటుకుండా ఇటు వెళ్తారా అటు వెళ్తారా? ఇటు వెళ్ళండి నాన్న, మీరు కూడా ఇటు వెళ్ళండి. దూర ప్రాంతాల నుంచి వచ్చారు వీళ్ళు. మామూలుగా బుధవారం బాప్తిస్మాల సంగతి మీకు అందరికీ తెలుసుగా. ప్రతి నెల చివరి బుధవారం బాప్తిస్మాలు ఉంటాయి. ప్రతి నెల చెప్పండి, అందరు చెప్పండి, పెద్దగా చెప్పండి. ప్రతి నెల చివరి బుధవారం మీరు సిద్ధపరిచిన ఆత్మలు అప్పుడు తీసుకుని రావచ్చు. వీళ్ళు దూరాభారం నుంచి వచ్చారు కనుక వీళ్ళకి ఇస్తాను ఇప్పుడు నేను. వెళ్ళిపోండి. ఎంతమంది సంతోషంగా ఉన్నారు? బా, పెందలాడైపోతే ఎంత వెలిగిపోతున్నాడు మీరు. రైట్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణ ప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదాతోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతము మనల్ని నడిపించును గాక.
ఆమేన్.
యోధులుగా మనల్ని తయారు చేయును గాక.
ఆమేన్.
ప్రభుయేసు రక్తమునకు జై, ప్రభుయేసు రక్తమునకు జై, ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
పెద్దగా చెప్దాం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభా, బిడ్డలు విశ్వాసంతో తెచ్చిన ఆ నూనె నీ శక్తితో నింపి రోగులకు అది రాసి ప్రార్థించుట ద్వారా స్వస్థత చేకూర్చు. అద్భుత ఆశ్చర్య సూచక మహత్కార్యములు జరిగించు. దయ్యములను వెళ్ళగొట్టు, మాంత్రిక శక్తులను నాశనం చేయి. నీ బిడ్డలకు రోగాలు స్వస్థపరచు, ఆరోగ్యము కలుగునట్లు కార్యము చేయి. వారి రిపోర్ట్స్ మారిపోయి ఆ మారిన రిపోర్ట్స్తో సాక్షులుగా రావాలి. నీ పరిచర్య యోధులుగా తయారు కావాలి. బిడ్డల్ని బలపరచు. చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు, బిడ్డలు అందరినీ దీవించు. తిరుగు ప్రయాణాల్లో తోడయుండి క్షేమంగా వారి గృహాలకు చేరు పర్యంతము నీ బిడ్డలందరికీ కాపుదల దయచేయమని యేసు నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. విశ్వసించిన వారందరూ దేవుని కార్యాన్ని చూస్తారు.